ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం కొండవనమాల గ్రామంలోని స్వర్గీయ సర్దార్ పాపన్న గౌడ్ విగ్రహాన్ని ఎమ్మెల్యే మాలోత్ రామదాసు నాయక్ గౌడ సంఘం నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామదాస్ నాయక్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామదాస్ నాయక్ మాట్లాడుతూ సర్దార్ సర్వాయి గౌడ్ సామాజిక వర్గంతో పాటుగా వెనుకబడిన కులాల అభివృద్ధికి కృషి చేసిన మహానుభావుడని కొనియాడారు. శ్రీ బాలాజీ ఎస్టేట్స్ సంస్థల చైర్మన్ వత్సవాయి రవి, రాష్ట్ర మార్కెట్ మాజీ వైస్ చైర్మన్ బొర్రా రాజశేఖర్, గౌడ సంఘం జిల్లా నాయకులు వెంకన్న గౌడ్, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి. జై గౌడ. అరే ఎనుక్కోండి రా, ఎనుక్కోండి ఒకసారి అందరూ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
స్వర్గీయ పెద్దలు సర్దార్ పాపన్న గౌడ్ గారు సమాజంలో అందరికీ న్యాయం జరగాలని అట్టడిగిన ప్రజల కోసం పోరాటం చేసిన యోధుడు. గౌడ్ల సంఘానికి నాయకుడైనప్పటికీ, గౌడ్ సామాజిక వర్గంలో జన్మించినప్పటికీ ఆ వర్గం కోసం కూడా, దాంతోపాటు సమాజంలో ఉన్న అన్ని వర్గాల కోసం వారికి న్యాయం జరగాలని, సమానంగా ఉండాలని, సమతుల్యంగా ప్రభుత్వం వారికి రావాల్సిన అవకాశాలని కావాలని రావాలని పోరాటం చేసిన సర్దార్ పాపన్న గౌడ్ గారి విగ్రహావిష్కరణ మా చేతి మీదుగా జరపడం చాలా అదృష్టంగా భావిస్తున్నా. కాబట్టి సర్దార్ పాపన్న గౌడ్ గారి ఆత్మకు శాంతి చేకూర్చాలని, ఆయన పోరాట ఆశయ సాధనలన్నిటికీ కూడా మేమందరం సాధించడంలో ముందుంటామని చెప్పి తెలియజేస్తూ.